అమరులకు నివాళులర్పించిన కాంగ్రెస్ నాయకులు. అల్వాల్లోని అంబేద్కర్ యువజన సంఘ ఆధ్వర్యంలో స్వర్గీయ రమాబాయి అంబేద్కర్ 39వ వర్ధంతి, చాచా నెహ్రూ 60వ వర్ధంతిని అల్వాల్ సర్కిల్లోని అంబేద్కర్ నగర్లో ఘనంగా నిర్వహించి వారికి నివాళులు అందజేశారు. ఇట్టి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా 133వ డివిజన్ కార్పొరేటర్ రాజ్ జితేందర్ పాల్గొన్నారు. నివాళులు అర్పించిన వారిలో కాంగ్రెస్ సీనియర్ నాయకులు చంద్రశేఖర్, మాజీ కౌన్సిలర్ సూర్యకిరణ్, సర్కిల్ అధ్యక్షులు Nimma Ashok Reddy, Congress party co convener CL Yadagiri, Chittibabu, Krishna Goud, Nageswararao, Shivashankar, Surender Reddy, Apsar Yadulaiah, R Balaraju, Shakuntala, Ambedkar Nagar colony అధ్యక్షులు జి రాజయ్య పాల్గొన్నారు.
89వ వర్ధంతి మన రమాబాయి గారిది ఇక్కడ అంబేద్కర్ నగర్లో మన అల్వాల్ సర్కిల్లో జరుపుకుంటున్నాం. 3 సర్కిల్స్ నుంచి విచ్చేసిన మా సీనియర్ నాయకులందరూ కూడా సిఎల్ యాదగిరి అన్నగారు, అఫ్సర్ అన్నగారు, సురేందర్ అన్నగారు, చంద్రశేఖర్ అన్నగారు, చిట్టిబాబు అన్నగారు, నాగేశ్వరరావు గారు, మరి సీనియర్ నాయకులందరికీ కూడా పేరు పేరున మా వందనాలు. మరి మనము ప్రతిసారి ఇక్కడ అంబేద్కర్ వర్ధంతి కానీ, జయంతి కానీ, జ్యోతిరావు పూలే వర్ధంతి కానీ చాలా పెద్ద ఎత్తున సిఎల్ యాదగిరి గారు ఎంత టైం ఉన్నా కానీ అందరినీ పిలుచుకొని చేయడం చాలా చాలా ప్రముఖంగా చేస్తూ ఉంటాం మనం 133 డివిజన్లో. మరి అన్న మన రమాబాయి గురించి ప్రతి ఒక్కటి వివరంగా ఒక్కొక్క రూపాయి ఎలా జమ చేసి తన అంబేద్కర్ గారిని ముందు ఎలా నడిపించిందో చెప్పాడు. మరి ఆమెకు కూడా మా అందరి తరఫున కూడా ఇవాళ వర్ధంతి తరఫున మేము అలా జోహార్లు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.
Chandrasekhar అన్న చాలా క్లుప్తంగా మాట్లాడారు. మరి నేను రెండే విషయాలు చెప్పి ముగిస్తాను. ఎందుకంటే రమాబాయి గారు తన పిడిక ఇప్పటివరకు నాగేశ్వరరావు గారు చెప్పినట్టు పిడికలు కొడుతూ ఆయన సంసారము వెళ్ళదీసుకునేది. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒక్క పైస కూడా ఇవ్వకపోయేది. కానీ ఆయనకే ఉన్నతమైన చదువులు చదవడానికి మరి రమాబాయి తను కొట్టిన అమ్మిన పిడికలలో పైసలు వచ్చిన వాటిని ఖర్చులకు పంపించేది. ఆ విధంగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మరి ప్రపంచంలోనే ఎనలేని చదువులు చదివినటువంటి మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, కార్ల్ మార్క్స్ గారు ఇద్దరే ఉన్నారు. వీళ్ళను దాటి ఇంకా ఇంతవరకు కూడా మరి ఎవరు పై చదువులు చదవలేదు. మరి అలాంటి చదువులు రచించి ఆయన ఈ యొక్క దేశానికి సబ్బండ కులాల వర్గాల కోసం, మతాల కోసం మన హక్కులన్నీ రాజ్యాంగంలో పొందుపరిచి మరి మనకు రాజ్యాంగం అందించినటువంటి వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఒకసారి ఒక మాటలలో రమాబాయి ఏమంటదంటే, తన కొడుకు చనిపోయినప్పుడు మరి మీద పైన తెల్ల బట్ట కప్పుతాం సామాన్యంగా. ఆ బట్ట కప్పడానికి కూడా డబ్బులు లేకుంటే ఆ తల్లి తన కొంగును చింపి ఆ బిడ్డ మీద కప్పి శవాన్ని తీసుకెళ్తారు. అలాంటి పరిస్థితుల్లో మరి ఈరోజు చూస్తూ ఉన్నాం. మనం కూడా మన ఇళ్ళల్లో మన సహచరులను, మన భార్యలు ఏ విధంగా 24 గంటలు పనిచేస్తారో మనం చూస్తూ ఉంటాం. మనం బయట పోయొచ్చి 5 నిమిషాలే 2 గంటలు 8 గంటలు పనిచేసి వచ్చి ఎగిరెగిరి దుంకుతాం. కావున దయచేసి ఇక్కడ వచ్చిన అన్నలకు కూడా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను, ఇలాంటి మాతలు, ఇలాంటి తల్లుల ఆదర్శంగా తీసుకొని మనం కూడా ఇలాంటి మహనీయుల చరిత్రలు తెలుసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. అదేవిధంగా చాచా నెహ్రూ మరి ఎంతో కష్టపడి ఆ రోజుల్లో చెప్తా ఉంటారు, చిన్నప్పుడు ఆయన రూపాయల నోట్లతో టీ కాసుకున్నాడని. మరి ఆ పరిస్థితి నుంచి మరి తన వర్గాన్ని, తన బంధుత్వాన్ని ఏ విధంగా తీసుకొచ్చి మనం చూసి ఉన్నాం. మరి వాళ్ళు ఈ దేశం కోసం తమ ప్రాణాలను అర్పించడానికి సిద్ధమయ్యి మరి ఈరోజు ఈ యొక్క కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసినటువంటి వ్యక్తులు. అదేవిధంగా పంచాది కృష్ణమూర్తి గారు మరి శ్రీకాకుళ రైతాంగ పోరాటంలో మరి ఎన్నో పోరాటాలు చేసి అక్కడి ప్రజలను చైతన్యవంతం చేసినటువంటి వ్యక్తి పంచాది కృష్ణమూర్తి గారు. తన బంధువులు, స్నేహితులను కూడా ఇదే రోజు మరి ఆ ఎన్కౌంటర్ చేస్తే అమరులైనటువంటి వాళ్ళు వాళ్ళ చరిత్రలు తెలుసుకోవాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ఆల్ ఇండియా అంబేద్కర్ జన సంఘానికి, అణగారిన ప్రజల హక్కుల పోరాట కమిటీకి, మరి అల్వాల్ సర్కిల్ కాంగ్రెస్ పార్టీకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
హ్యాట్రిక్ కొడతారని చెప్పి. కానీ మన ప్రియతమ నాయకుడు రేవంత్ రెడ్డి గారు ఆయన మాత్రం బల్ల గుద్దినట్టు చెప్పిండు, ఈసారి తప్పకుండా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది, 80 సీట్లు గెలుస్తున్నాం, మేము రాష్ట్రంలో అధికారంతో వస్తున్నాము అని చెప్పినటువంటి వ్యక్తిగా రేవంత్ రెడ్డి గారు ఆ రోజు ఉన్నారు. మరి అలాగే ఈరోజు దేశంలో కూడా మరి బీజేపీ పరిపాలన 10 సంవత్సరాల పాలనకి ముగింపు పాడే రోజులు వచ్చేసాయి. మరి జూన్ 4వ తేదీ నాడు కౌంటింగ్ ఉంటుంది. మనం అందరం కూడా ఆశిద్దాం ఈ దేశంలో కూడా పరిపాలన మారి మరి ఇండియా కూటమి ఏదైతుందో ఆ కూటమి అధికారంలోకి వచ్చి ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉండి అవసరమైనటువంటి ప్రభుత్వాన్ని వాళ్ళు ఇస్తారని ఆశిస్తూ, ముఖ్యంగా మరి ఒకసారి మన ప్రియతమ తల్లి రమాబాయి అంబేద్కర్ గారి చలవ వల్లనే అంబేద్కర్ గారు ఎన్నో ముఖ్య కార్యక్రమాలు చేయగలిగాడు, చేశాడు. కాబట్టి ఆమె ఇచ్చినటువంటి ప్రోద్బలము, ఆమె ఇచ్చినటువంటి సహకారాన్ని ప్రతి ఒక్క స్త్రీ కూడా అర్థం చేసుకొని ముందుకు పోవాలని చెప్పి ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి కాలనీ అసోసియేషన్ సభ్యులు, అంబేద్కర్ అసోసియేషన్ సభ్యులు, కాలనీ నాయకులకు అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.